శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పన్నెండవ తేదీన కుంభరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే మీరు రేపటి రోజున ఎటువంటి పరిహారం చేసుకుంటే మీకు మంచి జరుగుతుంది అనే విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూస్తేనే మీకు అన్ని విషయాలు వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ కుంభరాశికి అధిపతి ఎవరంటే శని భగవానుడు. కుంభరాశి వాళ్లకు రేపటి ఫలితాలు చూసినట్లయితే రుణ బాధల నుండి బయటపడడానికి మీరు చేసే ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవి ఇప్పుడు ఫలించే దిశగా ఉన్నాయి. అలాగే మీరు ముఖ్యమైనటువంటి పనులు అన్నిటినీ కూడా పూర్తి చేసుకోగలుగుతారు. ఇక మీకు రేపటి రోజున ఆగిపోయినటువంటి పెండింగ్ పడిన పనులు అన్నిటినీ కూడా కంప్లీట్ చేయడానికి ప్రణాళికలు సిద్ధం చేసుకోగలుగుతారు. అయితే మీకు వీలైనంత సమయం కేటాయించడం ద్వారా ఆ పనులు పూర్తి అవుతాయి. ఇక సమాజంలో గౌరవ మర్యాదలు పెరిగేందుకు అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మీరు చేసేటటువంటి పనులలో గొప్ప ప్రయోజనాలు పొందుతారు. జనంలో మీకు మంచి ఆకర్షణ పెరుగుతుంది. ఇక రేపటి రోజున కోర్టు పరమైనటువంటి సమస్యలు ఏమైనా ఉంటే వాటిని ఎప్పుడు మీరు పరిష్కరించుకునే అవకాశం అయితే సూచిస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఇంట్లో కుటుంబ సమస్యలకు మీరు చక్కటి పరిష్కారం పొందగలుగుతారు. రేపటి రోజున ఈ రాశివారు మీకు ఉండే సమస్యలను తొలగింపచేసుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇక భవిష్యత్తు గురించి కష్టపడి పనిచేస్తారు. మీరు అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరడం కోసం బాగా శ్రమిస్తారు. అలాగే డబ్బులను సేవింగ్ చేయడానికి మీరు చేసే పనులు సఫలం అవుతాయి. రేపటి రోజున మీరు మీ ఇంటికి సంబంధించినటువంటి ఏవైనా విలువైన వస్తువులను కొనుగోలు చేయాలనుకునే వాళ్లకు అనుకూల సమయం కనబడుతోంది. ఇక రేపు మీరు ప్రయాణాలు వాయిదా పడేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. కుంభరాశి వారు పెండింగ్ పడిన పనులను పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఇక కెరియర్ పరంగా మీకు అవకాశం వస్తుంది. గొప్ప విజయాలను సాధిస్తారు. అలాగే మీకు మీ జీవితంలో కొన్ని అనుకూలమైన మార్పులు అనేవి కూడా చోటు చేసుకోనున్నాయి. ఉద్యోగిని ఉద్యోగస్తులకు అంత గొప్పగా ఏమీ లేదు. అలాగని మీరు నిరాశ చెందాల్సిన పని లేదు. వ్యాపారులకు మరింత వృద్ధి చెందుతుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అలాగే మీ వ్యాపారంలో కొత్తగా పెట్టుబడులు పెట్టేటటువంటి ఆలోచనలు ఫలిస్తాయి. ఇక ఏమైనా రేపటి రోజున మీకు విశేష శుభ ఫలితాలే పొందుతారు. ఈ రాశివారు రేపు శివధ్యానం చేసుకోవడం వలన శుభ ఫలితాలు పొందుతారు. రేపటి రోజున మిగతా రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనే విషయాలను తెలుసుకుందాం. చివరి దాకా చూడండి, మీకు అప్పుడే అన్ని విషయాలు తెలుస్తాయి. మేషరాశి. మేషరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విజ్ఞానపరంగా పరిశోధనలు చేయడానికి మీకు అనుకూల సమయం వస్తోంది. ధైర్యంగా చేసే పనులలో విశేష లాభాలు కనిపిస్తాయి. నూతన ప్రయత్నాలు ఫలించబోతూ ఉన్నాయి. ఉద్యోగంలో విజయం సాధిస్తారు. గృహ నిర్మాణాది పనులలో పురోగతి ఉంటుంది. స్థిరాస్తులు వృద్ధి చెందుతాయి. ప్రతి పని ఇంట్లో వారికి చెప్పి చేయండి. వాగ్వివాదాలకు దిగకూడదు. లక్ష్మీ ధ్యానం ఐశ్వర్యప్రదం.
వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే స్థిరాస్థిరాస్తులు అభివృద్ధి చెందుతాయి. ఆశయం నెరవేరే వరకు శ్రమించాలి. వ్యాపారం బాగుంటుంది. శాస్త్రీయ దృక్పథాన్ని అనుసరించాలి. చంచల నిర్ణయాలు పనికిరావు. లక్ష్యం చేరువలోనే ఉంది. కష్టపడి పనిచేయండి. పనుల వాయిదా వేయకూడదు. వివాదాలకు దూరంగా ఉండాలి. లక్ష్యమే ధ్యేయం కావాలి. శివారాధన శక్తినిస్తుంది. మిథున రాశి. మిథున రాశికి ఉద్యోగంలో శ్రద్ధ పెంచాలి. స్వయంగా తీసుకున్న నిర్ణయాలు మంచి ఫలితాలను ఇస్తాయి. పనులను ఇతరులకు పురమాయించకుండా మీరు స్వయంగా పూర్తి చేసుకోండి. బాధ్యతలను నిర్వర్తించడం ద్వారా మంచి ఫలితాలు సాధిస్తారు. ఒత్తిడికి గురి కాకూడదు. ఆదాయ మార్గాలు పెరగడానికి చూసుకోండి. ఖర్చులను తగ్గించుకోండి. శాంతంగా సంభాషించాలి. మొహమాటం వల్ల శ్రమ పెరుగుతుంది. సూర్య నమస్కారం ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. కర్కటక రాశి. కర్కటక రాశి వారికి రేపు నమ్మకమే మిమ్మల్ని గెలిపిస్తుంది. శ్రేష్టమైన ఫలితాలు వస్తాయి. ఉద్యోగంలో ప్రతిభ చూపి అద్భుతమైన ఫలితాలు పొందుతారు. వ్యాపారంలో లాభాలు ఉన్నాయి. ఎటు చూసిన విజయమే గోచరిస్తోంది. మేలు చేసేవారు కనిపిస్తున్నారు. కాలాన్ని సద్వినియోగం చేసుకోవడం ద్వారా మేలైన భవిష్యత్తు మీ సొంతమవుతుంది. అదృష్టవంతులు అవుతారు. ఆస్తులు వృద్ధి చెందుతాయి. మహాలక్ష్మి ధ్యానం శుభప్రదం. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుంది. ఉన్నత స్థితికి అవసరమైన ప్రణాళికలు సిద్ధం చేసుకుంటే అగ్రగామిగా నిలబడతారు. కొన్ని విషయాలలో మీ శక్తి సామర్థ్యాలకు పరీక్ష కాలంగా అనిపిస్తోంది. సొంత నిర్ణయాలు మేలు చేస్తాయి. వృధా వ్యయాన్ని నివారించాలి. ధ్యానానికి సమయం కేటాయించండి. ఈశ్వర ఆరాధన కార్యసిద్ధి ఇస్తుంది. కన్యరాశి. కన్యరాశి వారు సమర్థతతోనే శ్రేష్టమైన ఫలితాలు పొందగలుగుతారు. విఘ్నాలను ఎదురయ్యే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండాలి. ఒక అవకాశం చేతిదాకా వస్తుంది. కాలాన్ని మంచి పనులకై వినియోగించండి. అదృష్టం వరిస్తుంది. బంధుమిత్రుల సహకారాలుంటాయి. ఖర్చులను నియంత్రించండి. సూర్యనారాయణమూర్తిని స్మరించండి. ప్రశాంతత లభిస్తుంది. తులారాశి వారికి పలు మార్గాలలో అభివృద్ధిని సాధిస్తారు. వ్యాపారంలో నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. విశేష ధనలాభం ఉంటుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. పనులను వాయిదా వేయకుండా పూర్తి చేయండి. ప్రత్యేక గుర్తింపుకై కృషి చేయండి. ధర్మ మార్గంలో ముందుకు సాగండి. ఓర్పుతో పనిచేసి లక్ష్యాన్ని సాధిస్తారు. కొందరి వల్ల ఇబ్బందులు ఎదురవుతాయి. ఇష్టదేవత ధ్యానం శుభప్రదం. వృశ్చిక రాశి. వ్యాపారంలో జాగ్రత్త పడితే ధనధాన్యాభివృద్ధి కలుగుతుంది. అద్భుతమైన శుభయోగాలు ఉన్నాయి. ఎదురు చూస్తున్న విజయం లభిస్తుంది. పదవీ లాభం ఉంటుంది. మీ వల్ల కొందరికి మేలు జరుగుతుంది. భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకుని ఆర్థిక నిర్ణయాలు తీసుకోవాలి. కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. మహాలక్ష్మి అమ్మవారిని స్మరించండి. మంచి ఫలితాలు పొందుతారు. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి కార్యసిద్ధి లభిస్తుంది. ప్రణాళికబద్ధంగా ఆర్థిక స్థితిగతులను మెరుగుపరుచుకుంటారు. ఉద్యోగంలో మంచి ఫలితాలు ఉంటాయి. అధికార యోగం సూచితం. నూతన బాధ్యతలు వస్తాయి. ఇంటా బయట కార్యసిద్ధి లభిస్తుంది. బంధుమిత్రుల సహకారం ఉంటుంది. రుణ సమస్యలు తొలగిపోతాయి. భూగృహ వాహన యోగాలున్నాయి. శుభవార్త వింటారు. ఇష్టదేవత ధ్యానం ఆనందాన్ని ఇస్తుంది.
మకర రాశి. మకర రాశి వారు బాధ్యతలను మీరు నిర్వర్తించడం ద్వారా ఇబ్బందులను అధిగమిస్తారు. ముఖ్య కార్యాలలో ఏకాగ్రత అవసరం. కాలం వ్యతిరేకంగా ఉంది. ప్రతి అడుగు జాగ్రత్తగా వేయండి. ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్తే సంతృప్తికరమైన ఫలితాలు సాధించవచ్చు. సహనం మిమ్మల్ని రక్షిస్తుంది. నవగ్రహ శ్లోకాలు చదువుకుంటే మంచిది. కుంభరాశి. కుంభరాశి వారికి తొందరలో పొరపాట్లు జరగకుండా చూసుకోవాలి. లోతుగా ఆలోచించే నిర్ణయాలు తీసుకుంటే వ్యాపారంలో నష్టాన్ని నివారించవచ్చు. ఎవరిని నమ్మవద్దు. కర్తవ్య దీక్షతో పనిచేసి అధికారుల ప్రశంసలు పొందుతారు. లక్ష్యంపై దృష్టి పెట్టండి. బాధ్యతాయుతమైన ప్రవర్తన మీరు చేస్తుంది. మీ ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. నవగ్రహ శ్లోకాలు చదువుకుంటే శుభవార్త వింటారు. మీనరాశి. మీనరాశి వారికి వ్యాపారంలో కలిసి వస్తుంది. మనోబలంతో ముందుకు సాగుతూ మంచి ఫలితాలు సాధిస్తారు. విశేష ధనలాభాలు కనిపిస్తున్నాయి. అవరోధాలు పోతాయి. నూతన విషయాలు తెలుసుకుంటారు. అదృష్టవంతులు అవుతారు. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. ఉద్యోగంలో మిశ్రమ వాతావరణం కనిపిస్తోంది. ఎవరితోనూ విభేదం వద్దు. ఇష్టదేవతను స్మరించండి. శుభ ఫలితాలు పొందుతారు. బంగారు భవిష్యత్తు లభిస్తుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.